9th month pregnancy లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయానికి వస్తే మెయిన్గా ఏంటి అంటే baby movements చూసుకోవడం చాలా కీలకం అనమాట 9th మంత్లో. ఎందుకంటే ఉమ్మనీరు తగ్గిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బేబీకి ఒక్కొక్కసారి రిస్క్ ఉండే కండిషన్స్ లైక్ బీపీ పెరగటము అలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది. సో మీరు ఇంట్లో చేయగలిగింది మెయిన్గా ఏంటి అంటే baby movements ఒకటి జాగ్రత్తగా చూసుకోండి. అండ్ పొట్ట బరువు అనేది మేజర్ బ్లడ్ వెజల్స్ మీద పడుతుంది కాబట్టి మీరు మెయిన్గా లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవటం ఒకటి ప్రిఫర్ చేయండి. అండ్ ప్రాపర్ రెస్ట్ ఉండేటట్టు చూసుకోండి. లైక్ పగలు టైంలో 1 to 2 hours sleep కానీ నైట్ టైంలో 7 to 8 hours sleep అనేది ప్రాపర్గా ఉండేటట్టు చూసుకోండి. And simple walks and simple exercises, అంటే టోటల్గా సెడెంటరీ లైఫ్ స్టైల్, కదలకుండా మంచంలోనే ఉండకుండా సింపుల్ వాక్స్ అండ్ ఎక్సర్సైజెస్ ఉండేటట్టు చూసుకోండి. అండ్ మెయిన్గా మీకేమన్నా నొప్పిలాగా అనిపించడం కానీ, లేకుంటే వాటర్ లాగా ఉమ్మనీరులాగా లీక్ అవటం కానీ, మూమెంట్స్ తక్కువగా ఉన్నా కానీ యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీ దగ్గరలో ఉన్న మీ gynecologist ని కన్సల్ట్ అవ్వండి.